Nagarkurnool జిల్లా కేంద్రంలోని పుల్లారెడ్డి హాస్పిటల్ నందు చికిత్స తీసుకున్న చిన్నారి దివ్యాంగురాలు అనంతరం టాబ్లెట్స్ వేసుకున్న కొద్దిసేపటికి మృతి చెందినట్లు బంధువులు వాపోయారు. అనంతరం హాస్పిటల్ ముందు కుటుంబ సభ్యులు ఆందోళన చేపట్టారు. వైద్యం కోసం వచ్చి 32 ఏళ్ల యువతి మృతి చెందిన ఘటన నాగర్కర్నూలు జిల్లాలో చోటు చేసుకుంది. యువతి తండ్రి తెలిపిన వివరాల ప్రకారం తాడూరు మండలం ఇంద్రకల్లు గ్రామానికి చెందిన వెంకటమ్మ, బాలరాజ్ దంపతుల కుమార్తె జ్యోతి జలుబుతో బాధపడుతూ జిల్లా కేంద్రంలోని పుల్లారెడ్డి హాస్పిటల్కు చికిత్స నిమిత్తం వచ్చింది. అనంతరం యువతిని పరీక్షించిన డాక్టర్ కొద్దిసేపు ఆక్సిజన్ పెట్టి టాబ్లెట్స్ రాసి ఇచ్చారు. ఆ టాబ్లెట్స్ వేసుకున్న కొద్దిసేపటికే అస్వస్థతకు గురై హాస్పిటల్ ముందే మరణించింది. దీంతో కుటుంబ సభ్యులు హాస్పిటల్ ముందు యువతి మృతదేహాన్ని ఉంచి ఆందోళన వ్యక్తం చేశారు.
ఇంద్రకల్ మాది 1 గంటకు వచ్చినాం. సార్ని మా పిల్లలు మేము ఇక వచ్చే మా బిడ్డ సొంతం బిడ్డ వస్తే సార్ ఉన్నాడు. గోళీలు రాసిండు. రాసి ఇంకా వెంటనే వాళ్ళు ఉన్నారు. వాళ్ళు ఇంకా మొత్తం ఆశలు పెట్టిండు. అది వెంటనే మళ్ళీ 3 గోళీలు వేసి తానికి రాపన్నాడు. తానికి రాపిన వెంటనే తలకాయ కిందికి వచ్చేసింది. నేను అనుకున్నా మత్తు ఇట్లా వస్తాను, నేను అనుకున్నా మత్తు కాదు. ఇంకా అది ఆటో ఎక్కి వెంటనే కింద పడిపోయింది. అంత జ్యోతి పుల్లారెడ్డి సాబు, పుల్లారెడ్డి
ఏం పేరు ఆమె పేరు? ఏం పేరు ఆయన పేరేం పేరు?
పుల్లారెడ్డి
పుల్లారెడ్డి.
గోళీలు వేసిన మాత్రమే పడిపోయింది. ఇక నాకు ఏం తెలుసు సార్, ఇక ఇప్పుడు ఏమన్నాడు మనం ఇక ఏం చెప్పాలి? లేడు సార్, లేడు సార్, ఇంతమంది లేడు.
ఆయాసం బాగలేదు, ఇబ్బంది ఎక్కువ ఉందని చెప్పేసి మందులు రాసినాను. నెబులైజర్ పెట్టి మందులు వేసి చూద్దాం, రెస్పాన్స్ రాకపోతే ఇక్కడ పోవాల్సి వస్తుంది. దాని మీద రెఫర్ టు హయ్యర్ సెంటర్ రాసి పెట్టినాము. పెద్ద హాస్పిటల్ పోవాలని రాసి పెట్టినాము దాని మీద. అది షార్ట్ నెక్ ఉంది కాబట్టి ఆమెకు ఊపిరి తీసుకోవడానికి ఇబ్బంది అయ్యి, అది ఇప్పుడు వైరల్ ఫీవర్స్ కూడా దగ్గు దమ్ములు కూడా చాలా డేంజర్గా ఉన్నాయి. పేషెంట్ కూడా చెప్పినాం కూడా, అటెండెంట్స్ కూడా చెప్పినాం ఆ ఇబ్బంది మంచిగా లేదని. తర్వాత ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత కొలాప్స్ అయింది.